भुजगशयनं पद्मनाभं सुरेशं विश्वाधारं गगनसदृशं मेघवर्णं శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిభిర్ధ్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. औषधे चिन्तयेद् विष्णुं भोजने च जनार्दनं शयने पद्मनाभं च विवाहे च प्रजापतिं युद्धे चक्रधरं देवं प्रवासे च त्रिविक्रमं नारायणं तनुध्याये श्रीधरं प्रियसन्तमे। दुःस्वप्ने स्मर गोविन्दं सङ्कटे मधुसूदनम् आरमे नारसिंहं च वामके जलशायिनं जलमध्ये वराहं च पर्वते रघुनन्दनं कमले वामनं चैव सर्वकार्येषु माधवम्। षोडशैतानि नामानि प्रातरुत्थाय यः पठेत् सर्वपापविनिर्मुक्तो विष्णुलोके महीयते। सर्वपापविनिर्मुक्तो विष्णुलोके महीयते। सर्वपापविनिर्मुक्तो विष्णुलोके महीयते। सर्वपापविनिर्मुक्तो
ధన్యవాదాలు. ఒకసారి అందరూ గట్టిగా చప్పట్లతో పిల్లల్ని ఆశీర్వదిద్దాం. ఇప్పుడు మన ఈ కార్యక్రమానికి మన అందరినీ ఆశీర్వదించడం కోసం వచ్చిన అతిథులందరినీ పిలుద్దాము. శాలువా. మన ఈ కార్యక్రమానికి అతిథులుగా వచ్చిన పెద్దలు పిలుచుకుందామండి. శ్రీ గొర్రె సత్యారావు గారు, వారు ఎక్కడున్న వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. బుచ్చయ్యపేట, రావికమతం మరియు రోలుగుంట మండలాల్లో భజన బృందాలను ఏర్పాటు చేయడంలో విశేషంగా పనిచేశారు. గతంలో మండల కన్వీనర్గా బాధ్యతలు నిర్వహించారు. మా అందరికీ గురుస్థానంలో ఉన్న వ్యక్తి. వారు ఎక్కడున్నా వేదిక దగ్గర రావాల్సిందిగా కోరుతున్నాం. సాయిరామ్ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. సాయిరామ్ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. ఈ యొక్క కార్యక్రమానికి మనలందరినీ ఆశీర్వదించడం కోసం కడప జిల్లా బ్రహ్మంగారి మఠం నుంచి శ్రీ అచలానంద ఆశ్రమం తొట్లపల్లి గ్రామం బ్రహ్మంగారి మఠం నుంచి విచ్చేసినటువంటి శ్రీ విరజానంద స్వామి వారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. అందరం మనందరి కరతాళ ధ్వనుల మధ్య జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అందరూ కూర్చుందామండి. అయ్యో, ఎవరి స్థానంలో వాళ్ళు కూర్చున్నాము. అందరూ ఇక్కడ ఉన్న వారు కూడా అందరూ ముందుకెళ్ళిపోయి కూర్చుందామండి, ఖాళీ చేద్దాము. ఒక్కసారి వేదిక మీద ఉన్న పెద్దలు పూర్తి పరిచయం చేస్తాను. శ్రీ గొల్లి సత్యారావు గారు రావికమతం మండలం మేడివాడలో ఉంటారు. బుచ్చయ్యపేట, రావికమతం, రోలుగుంట మండలాల్లో భజన గురువుగా ఉంటూ అనేక భజన బృందాలు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి శ్రీ హనుమంతు లజపతిరాయ్ గారు, వారు విజయనగరంలో ఉంటారు. ఉపకులపతిగా, వైస్ ఛాన్సలర్ గా రిటైర్ అయ్యారు. విజయనగరం జిల్లాలో ఉన్నటువంటి రామనారాయణం, విజయనగరం జిల్లాలో ఉన్న రామనారాయణం అనే ఆధ్యాత్మిక సంస్థలో రామాయణ రీసెర్చ్ సెంటర్ కి డైరెక్టర్ గా ఉంటూ ఆ కార్యక్రమం ముందుకు తీసుకెళ్తూ ఉన్నారు. ప్రధాన వక్తగా విచ్చేసినటువంటి శ్రీ ముద్దు సాయిరాం గారు, వారు విజయవాడలో ఉంటారు. సమరస సేవ ఫౌండేషన్ కి ప్రాంత సహ సంయోజకుగా ఉంటూ రాష్ట్రం అంతా పర్యటన చేస్తూ ఉంటారు. మనందరి మధ్యలో కూర్చున్నారు శ్రీ విరజానంద స్వామి వారు, పీఠాధిపతి శ్రీ అచలానంద ఆశ్రమం, తొట్లపల్లి గ్రామం, బ్రహ్మంగారి మఠం, కడప జిల్లా. అందరం కూర్చుందామండి. అయ్యా, అందరం కూర్చుందాము దయించి.
అర్చపురం వాళ్ళు కొద్దిగా
ఎవరైతే ముందుగా వస్తారో
అలాగెళ్ళండి, అలాగెళ్ళండి.
అర్జాపురం వాళ్ళు కొంచెం వెనక్కి వెళ్ళే ప్రయత్నం చేయండి. ముందున్న వాళ్ళందరినీ బ్లాక్ చేస్తారు కార్యక్రమం మొత్తాన్ని. ఎవరైతే ఐడి కార్డ్స్ పెట్టుకున్నారో ఆ ఐడి కార్డు ఎవరికైతే ఇచ్చారో ఆ భజన గురువులు అందరూ వేదిక దగ్గర రావాల్సిందిగా కోరుతున్నాం. ఐడి కార్డులు ఉన్న భజన గురువులందరూ కూడా వేదిక దగ్గర రావాల్సిందిగా కోరుతున్నాం. కమిటీ వాళ్ళు అటువైపు ఇటువైపు ఉండి భజన గురువులను వేదిక ఎక్కించవలసిందిగా కోరుతున్నాం.
ఐడి కార్డు ఉన్నవాళ్ళు, ఐడి కార్డు ఉన్నవాళ్ళు మాత్రమే గురువులు. ఒకరే ఒకరే,
కేవలం ఐడి కార్డ్స్ ఉన్న గురువులు మాత్రమే,
ఊరికొకరు మాత్రమే, ఒక గ్రామం లేదు లేదు,
కేవలం ఐడి కార్డ్స్ ఉన్న పిల్లల వ్యక్తులు మాత్రమే వేదిక దగ్గర రావాలి. వేదిక ఇరువైపులా, వేదికకి అటువైపు
ఏంటంటే పూర్వం నుండి మొన్నటి వరకు కూడా పైన నందీశ్వరుడు ఉంటాడు. ఎవరైనా సరే ఈ గ్రామంలో కానీ చుట్టుపక్కల గ్రామాల్లో ఎక్కడైనా సరే ఆడపిల్ల ప్రసవం జరుగుతున్న సమయంలో ఎటువంటి ఇబ్బందులు కలగకూడదని ఆ ఎవరైతే వాళ్ళ తల్లిదండ్రులు కానీ లేదా వాళ్ళ భర్త కానీ వచ్చి ఆ శివలింగాన్ని తూర్పు వైపు తిప్పేవారు. తిప్పితే ప్రసవం చాలా బ్రహ్మాండంగా జరిగేది.
అని దీని యొక్క చరిత్ర. దాంతోపాటు అక్కడ పైన గుండం ఉంది, అది కూడా అది చాలా పవిత్రమైన గంగాజలం. అది జల్లుకున్నప్పుడల్లా కూడా మనం వెళ్ళి కాశీకి వెళ్ళి లేదా సముద్ర స్థానానికి వెళ్ళి ఎట్లా అయితే జల్లుకుంటారో దాంతో సమానంగా ఆ గుండం ఉంది. అంత గొప్ప చరిత్ర కలిగినటువంటి ఈ దేవస్థానం. రాబోయే రోజుల్లో మా గ్రామ పెద్దలు, మా వాళ్ళందరూ కూడా, మా గ్రామస్తులందరూ కూడా దీన్ని ఒక గొప్ప దేవాలయంగా తీర్చిదిద్దాలని ఒక సంకల్పం అయితే చేస్తున్నారు. రాబోయే రోజుల్లో చేస్తూ ఉంటారు. ఆల్రెడీ శివపార్వతుల విగ్రహాలు కూడా స్థాపించారు. రాబోయే రోజుల్లో ఇదంతా ప్రాంతం అంతా ఒక బ్రహ్మాండమైనటువంటి దేవాలయం అయితే అవుతుంది. ఆ విధంగా ఈ గొప్ప చరిత్ర కలిగినటువంటి దేవస్థానం కాబట్టి ఈ రోజు ఈ సన్నిధిలో గొప్పగా మనందరూ కూడా కలుసుకోవడం, స్వామివారి ఆశీస్సులు మనందరికీ ఉండడం, ఈ రోజు స్వామీజీ కూడా మనందరికీ ఆశీర్వాదం ఇవ్వడం కూడా జరుగుతుంది. కానీ స్వామీజీ పెద్దలు మాట్లాడిన అన్నాలు కూడా ఒక గంట సమయం పాటు అందరూ కూడా నిశ్శబ్దంగా ఉంటే వారి యొక్క ప్రవచనాలు వినాలి, మనం లీనం చేసుకోవాలి. ఇకపోతే మా గ్రామంలో ప్రజలందరూ పెద్దలు అందరూ బాగానే చక్కగా సహకరిస్తున్నారు. వారందరికీ పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఆ పెద్దలు కూడా మరి స్వామీజీ ప్రవచనాలు అయిపోయిన తర్వాత వారి చేతుల మీదుగా కూడా సత్కారాలు జరుగుతూ ఉంటాయి. కొంత ఓపికతో అందరూ కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. జై శ్రీరామ్, జై శ్రీరామ్. రాబోయే మళ్ళీ 2027 10 సంవత్సరాలు పూర్తవుతుంది. ఆ సంవత్సరం ఇంకా బ్రహ్మాండంగా ఏ గ్రామం జరుగుతుందో చూద్దాం. అందరూ కూడా ఆసక్తిగా మా గ్రామంలో పెట్టండి, మా గ్రామంలో పెట్టాలండి మీరు అందరూ అడగాలి. అది ఏదో వచ్చే సంవత్సరం ఇప్పటి నుండి మీరు ప్రణాళికలు చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంతటి అవకాశం ఇచ్చిన మీరందరికీ పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు. అలాగే మా బృందం ఉందండి, మా మేల్కోలు బృందం చాలా చక్కగా, మా బృందం ఎంత కష్టపడిందంటే వాళ్ళు ఆహార నిశలో కూడా నెల రోజుల పాటు కష్టపడి దీన్ని ఏదో ఒక విధంగా సక్సెస్ చేయాలని రాత్రి పగళ్ళు కూడా ఇంత గొప్పగా చేస్తూ ఉన్నారు. మరి మా బృందానికి ప్రత్యేకంగా చేతులెత్తి దండం ఎత్తి మొక్కుతున్నాను. వారి పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు. జై శ్రీరామ్.
ధన్యవాదాలు. వేదిక కింద ఉన్నటువంటి పెద్దలు పరిచయం చేస్తాను. శ్రీ బనికల దేవుడు గారు రోలుగుంటలో ఉంటారు. సమరస సేవ ఫౌండేషన్ కి అనకాపల్లి జిల్లా సహ కన్వీనర్ గా బాధ్యతలు నిర్వహిస్తూ జిల్లా మొత్తం పర్యటన చేస్తూ ఉంటారు.
శ్రీ ముచ్చకల్ల నాగేశ్వరరావు గారు సమరస సేవ ఫౌండేషన్ కి అనకాపల్లి జిల్లా సంస్కృత ప్రముఖగా ఉంటూ బాధ్యతలు నిర్వహిస్తూ ఉన్నారు. శ్రీ సిరియాల సత్యనారాయణ గారు సమరస సేవ ఫౌండేషన్ జిల్లా పరియోజన ప్రముఖగా బాధ్యతలు నిర్వహిస్తున్నారు. శ్రీ బియ్యపు నూకరాజు గారు సమరస సేవ ఫౌండేషన్ అనకాపల్లి జిల్లా సహ సంస్కృతి ప్రముఖగా ఉంటూ బాధ్యతలు నిర్వహిస్తున్నారు. శ్రీ నూకునాయుడు గారు సమరస సేవ ఫౌండేషన్ జిల్లా అకౌంట్స్ పనిని చూస్తూ ఉంటారు. శ్రీ మైలుపల్లి శ్రీనివాస్ గారు సమరస సేవ ఫౌండేషన్ కి జిల్లా ధర్మ ప్రచారకగా ఉంటూ బాధ్యతలు నిర్వహిస్తూ ఉన్నారు. శ్రీ దండుపల్లి సన్యాసిరావు గారు చోడవరం సబ్ డివిజన్ కన్వీనర్ గా ఉంటూ చోడవరం సబ్ డివిజన్ బాధ్యతలు నిర్వర్తిస్తూ ఉన్నారు. శ్రీ పూడి రామారావు గారు బుచ్చయ్యపేట మండల కన్వీనర్ గా ఉంటూ బుచ్చయ్యపేట మండలం యొక్క పనిని పర్యవేక్షిస్తూ ఉన్నారు. శ్రీ why Sanyasarao గారు బుచ్చయ్యపేట మండల సహ కన్వీనర్ గా ఉంటూ
జై శ్రీరామ్.
బుచ్చయ్యపేట పనిని పర్యవేక్షిస్తూ ఉన్నారు. శ్రీ దేవర ముసిలినాయుడు గారు బుచ్చయ్యపేట మండల సహ కన్వీనర్గా ఉంటూ బాధ్యతలు నిర్వహిస్తూ ఉన్నారు. ధన్యవాదాలు. కార్యక్రమంలో ముందుకు వెళ్దాము.
జై శ్రీరామ్. వీళ్ళు మండల కమిటీ, జిల్లా కమిటీ వీళ్ళు అన్నీ వదులుకొని దేశం కోసం, ధర్మం కోసం పనిచేసినటువంటి వ్యక్తులు. వాళ్ళ పరిచయం చేసుకోవాలి. వాళ్ళు ఏమీ ఆశించకుండా ఈ మన ధర్మం బాగుండాలి, మన గుడులు బాగుండాలి, మనమంతా బాగుండాలి, హిందువులు ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశంతో వాళ్ళు పనిచేస్తున్నారు. అందుకోసం వాళ్ళు గుర్తించుకోవడం మనకి అవసరం. జై శ్రీరామ్.
ధన్యవాదాలు. అసలు ఈ మేలుకొలుపు బృందాలు ప్రారంభమైనప్పుడు శ్రీ గొర్రె శ్రీనివాస గారి ఆర్థిక సహకారంతో ప్రారంభమైనప్పుడు దీని తర్వాత ముందుకు తీసుకెళ్ళడానికి మాకు అత్యంత సహకరించింది సమరస సేవ ఫౌండేషన్ పనిలో మాకు వెన్నంటే ఉండి సమాజ కార్యంలో మమ్మల్ని ముందు నడిపించింది శ్రీ రాచకొండ ఆంజనేయమూర్తి గారు. వారు ఈ రోజున అంటే శరీరం వదిలి ఈ రోజుకి సంవత్సరం పూర్తవుతుంది. వారు శారీరకంగా మన మధ్య లేకపోయినా వారి ఆశీర్వాదం మాతో ఎప్పుడూ ఉంటాయని నిరంతరం భావిస్తున్నాము. వారికి అంజలి కార్యక్రమం ఘటించవలసిందిగా శ్రీ సన్యాసరావు గారిని కోరుతున్నాను.
జై శ్రీరామ్. శ్రీ రాచకొండ ఆంజనేయ స్వామిమూర్తి గారు అంజలి పలుకులు. Why Sanyasarao Buchayyapeta మండలం కన్వీనర్, సహ కన్వీనర్.
సమరసత సేవా ఫౌండేషన్ కార్యకర్తగా మా ప్రయాణం ప్రారంభించిన తొలి రోజుల్లో కార్యకర్తలను చేర్చుకోవడానికి కావాల్సిన ఆర్థిక వనరులు ఏర్పాటుకు అత్యంత కష్టతరంగా ఉన్న సమయంలోని శ్రీ రాచకొండ ఆంజనేయమూర్తి గారు చెప్పిన మాటలు మీకు ఎప్పుడైనా ఏదైనా కార్యక్రమానికి చేయడంలో కానీ ఆర్థికంగా ఎవరు సహకారం అందించినప్పుడు కానీ మీరు ఏమి ఇబ్బందులు పడకండి, మీకు ఏమి కావాలి అన్నా నేనున్నాననే ఒక మాటని మన ఆంజనేయస్వామిమూర్తి గారు ఎప్పుడు కూడా మన అందరికీ చెప్పేవారు. అదే కాక ఎన్నో భజన బృందాలను తయారు చేసిన మహా గొప్ప వ్యక్తిగా ఏ కార్యక్రమానికైనా శివాలయంలోని సహకారం అందించినటువంటి మంచి గొప్ప వ్యక్తిగా మన రాచకొండ ఆంజనేయస్వామిమూర్తి గారు మనందరికీ ఈ రోజు ఎంతమంది భజన బృందాలు పాల్గొన్నామంటే మేలుకొలుపులు ప్రారంభించినప్పుడు కాడి నుంచి అన్ని గ్రామాలకి కూడా రాచకొండ ఆంజనేయస్వామి గారిని స్ఫూర్తిగా తీసుకొని మనందరం కూడా ఈ రోజు మేలుకొలుపులు బృందాలు తయారయ్యాం. ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు మర్చిపోలేని విషయం ఏంటంటే రాచకొండ ఆంజనేయ స్వామి గారు ఎక్కడున్నా కూడా వారి ఆత్మ శాంతించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై శ్రీరామ్.
ధన్యవాదాలు. వారి కోసం ఎంత చెప్పుకున్నా తక్కువే. వారిని క్షణం స్మరించుకోవడం మనందరికీ ఆనందకరం. ధన్యవాదాలు. కార్యక్రమంలో ముందుకు వెళ్తాము. వేదిక మీద ఉన్న పెద్దలు మాట్లాడతారు. శ్రీ శ్రీ అడారి గంగాధర్ గారు పెద్దల చేత జ్యోతి ప్రజ్వలన స్వామీజీ చేతుల మీదుగా.
దీపం జ్యోతి పరబ్రహ్మం సర్వదీపేన సంధ్యాదీపం నమస్తుతే. సంధ్యాదీపం నమస్తుతే.
ఒక మహత్తర యజ్ఞాన్ని ఎవరైతే తీసుకెళ్తారో వాళ్ళే మన పరిపాలకులుగా నేను భావిస్తూ, అదేవిధంగా ఆధ్యాత్మికత అంటే విరక్తి కాదు.
కంటిన్యూ అయిపోతుంది ఇది.
ఆధ్యాత్మికత అంటే కేవలం అన్ని వదిలేసి మనం ఎక్కడ ఉండడం కాదు. నా దృష్టిలో, మన దృష్టిలో ఆధ్యాత్మికతని ఎలాగ అర్థం చేసుకోవాలి అనుకుంటే మరి నేటి యువతరానికి ఆ విషయాలు మనం తెలియజేయాలి. అంటే అది ఒక బాధ్యతాయుతమైనటువంటి జీవన సందేశాన్ని, ఒక విలువల పరిరక్షణకు సంబంధించిన ఒక సందేశాన్ని ఆధ్యాత్మికత నేటి యువతరానికి, ముందు తరానికి ఇవ్వాల్సినటువంటి అవసరం ఉన్నదని భావిస్తూ, మన శాస్త్రాలు, మన ఇతిహాసాలు, మన గురు పరంపరలు చెప్పినటువంటి సత్యం, అహింస, సమరసత, కర్తవ్య బోధ, ఈ విషయాలన్నింటినీ కూడా మనం చాలా జాగ్రత్తగా అర్థం చేసుకుంటూ సమాజ జీవనంతో మమేకమవుతూ వీటినన్నింటినీ అనుసంధానం చేసుకుంటూ ఈ మరి దీన్ని తెలియజేయడానికే ఈ సమావేశ లక్ష్యంగా నేను భావిస్తూ ఉన్నాను. అంతేకాకుండా ఇది కేవలం ఉపన్యాసాల సభ మాత్రమే కాదు, ఇది ఒక ఆధ్యాత్మిక ఉద్యమం. ఇది ఒక ధర్మ చైతన్య సంకల్పంగా మనందరం కూడా దీన్ని భావించాలి. ఈ మహత్తర కార్యంలో గురువుల ఆశీస్సులు, స్వామీజీల మార్గదర్శనం మరి సమాజానికి వెలుగుదీపంగా నిలుస్తుందని మనందరం కూడా నేను ప్రత్యేకంగా విశ్వసిస్తున్నాను. ప్రజలారా, హిందూ సోదరులారా, భారతదేశంలో భారతీయుడిగా ఈ భరతఖండంలో మనకి జన్మ ప్రసాదించినటువంటి ఆ పరమేశ్వరుడికి, ఆ శివపార్వతులందరికీ కూడా మరి మనం తెలియజేస్తూ నమస్కారాలు, ప్రణామాలు అర్పిస్తూ, అదేవిధంగా మనకి మన ఆధ్యాత్మిక సంస్కృతికి, వారసత్వానికి ప్రతీక అయినటువంటి.